నెంబర్ 180లో ఉన్న 99.12 ఎకరాల ప్రభుత్వ భూమిలో దానిని ఏర్పాటు చేయాలని అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు.
రాష్ట్రంలో గత 18 నెలల నుండి చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా ఏ వర్గం వాళ్ళైనా ఏదో ఒక రకమైన బాధ ఈ ప్రభుత్వం నుండి పడుతున్న విషయాన్ని మనందరం గమనిస్తున్నాం. కొన్ని రోజులేమో మూసి అన్నారు, మూసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఎట్లా గుంజు గుంజు చేసిండ్రో మనం చూస్తున్నాం. కొన్ని రోజులేమో ఇప్పటికీ కూడా కొన్ని రోజులు చూస్తూ ఉన్నాం, ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళు పేదవాళ్ళనంతా కూడా లాగేస్తున్న సందర్భం చూస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని రోజుల ముందు జరిగితే లగచర్ల లాంటి సంఘటన, అవసరం లేకున్నా భూములను అక్వైర్ చేయాలన్న ఆలోచనతోని ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చే నాటికి ఈరోజు ఫార్మాసిటీ పేరు మీద 14,000 ఎకరాలు వాళ్ళ చేతుల్లో ఉన్నా కూడా ఫార్మాసిటీకి ఉన్న భూమిని కాకుండా అక్కడ మహేశ్వరం కందుకూరులో ఇబ్రాహీంపట్నంలో కూడా మళ్ళీ ఒక 3,000 ఎకరాల ల్యాండ్ని అక్వైర్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఎందుకు చేస్తున్నారంటే ఏమీ చెప్పరు. నిజంగా అక్కడ బాధితులు ఎవరంటే ఫార్మా ల్యాండ్కి 4-5 రోడ్లు ఉన్నా కూడా మళ్ళీ ఒక రోడ్డు కావాలి కొత్తది అని ఎవరి కోసం వేస్తుందో తెలియదు, కొత్త రోడ్డు కావాలని 1000 ఎకరాల భూమిని అక్వైర్ చేస్తూ ఉంటే ఆ భూములలో చూస్తూ ఉంటే చిన్న సన్నకారు రైతులే, ఎకరా భూమి 2 ఎకరాల భూమి ఉన్న పేదవాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీ.